My friends, God wants to give you double portion of blessing.
నా స్నేహితులారా, దేవుడు రెండింతల ఆశీర్వాదములను అనుగ్రహించాలని కోరుచున్నారు.
Yes, in Ezekiel thirty-four twenty-six,
యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో
God says, I will send you showers of blessing.
దీవెనకరమగు వర్షములు కురియునని దేవుడు సెలవిస్తూ ఉన్నారు.
That's what happened to Job.
యోబుకు ఇలాగునే జరిగినది.
Today's promise is found in Job forty-two and verse ten.
యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయం పదో వచనంలో నేటి దిన వాగ్దానమును మనము కనుగొనుచు ఉన్నాము.
The Lord restored the fortunes of Job
యెహోవా అతని క్షేమస్థితిని మరల అతనికి దయచేసెను.
and gave him twice as much as he had before.
పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
God wants to give you double portion of whatever you have lost.
మీరు కోల్పోయినది ఏదైనా సరే తిరిగి రెండింతలుగా దేవుడు ఇవ్వాలని కోరుచున్నారు.
Maybe you lost it for the sake of Christ.
ఒకవేళ క్రీస్తు నిమిత్తమై మీరు దాన్ని కోల్పోయారేమో, బాధల వలన, శ్రమల వలన,
Suffering, tribulation, wicked attacks of the wicked people.
దుష్ట ప్రజల యొక్క కీడుకరమైన దాడుల వలన,
And that may have brought a loss in your life.
అది ఒకవేళ మీ జీవితంలో నష్టం తీసుకొచ్చిందేమో.
But for a child of God, there is no loss.
కానీ దేవుని బిడ్డ అనబడిన వారికి నష్టమే లేదు.
In the midst of those losses,
ఆ యొక్క నష్టముల మధ్యలోనే
Job prayed for his accusers to be saved,
యోబు తన మీద నింద మోపుతున్న వారి యొక్క రక్షణ కొరకై అతడు ప్రార్థన చేసి ఉన్నాడు.
for their souls to be saved,
వారి యొక్క ఆత్మలు రక్షించబడాలని, దేవుడు వారిని క్షమించాలని,
for God to forgive them, for God to accept their prayers and take them back as His children.
దేవుడు వారి ప్రార్థన ఆలకించి తిరిగి మరలా వారిని తన బిడ్డలుగా స్వీకరించవలెనని.
Even today, you may be going through so much of pain because of the wicked people and the wickedness of the world.
ఈ రోజున కూడా దుష్ట ప్రజల వలన, లోకం యొక్క దుష్టత్వం వలన ఎంతో బాధ మీరు అనుభవిస్తూ ఉన్నారేమో.
Maybe God is leading you to forgive those who have wronged you and to pray for them and to even give them blessings instead of their curses.
మీ ఎడల అపరాధము చేసిన వారికి వారు చేసిన శాపములకు బదులుగా మీరు ఆశీర్వాదమును అనుగ్రహించే రీతిగా దేవుడు మిమ్మును నడిపిస్తూ ఉన్నారేమో.
As you do that today,
మీరు ఈ రోజున అలాగున చేయుచుండగా
God is going to break your captivity
దేవుడు మీ చెరను బ్రద్దలు చేయనయ్యున్నారు.
and give you twice as much as you had before.
మీరు గతములో కలిగి ఉన్న దానికంటే రెండింతలుగా మీకు అనుగ్రహిస్తారు.
God is a God of justice.
దేవుడు న్యాయము గల దేవుడు.
He will do justice for you.
ఆయన మీకు న్యాయము జరిగించును.
Yes, what are the blessings He will give you in double measure?
రెండింతలుగా ఆయన ఎట్టి ఆశీర్వాదములను అనుగ్రహించును.
If you read Zechariah nine twelve,
Zechariah గ్రంథము తొమ్మిది పన్నెండు మీరు చదివితే లేఖనం చెప్తోంది,
the scripture says, you prisoners of hope,
బంధకములలో పడియుండి నిరీక్షణ గలవారలారా,
even now I will restore twice as much to you.
ఇప్పుడు కూడా రెండింతలుగా నేను మీకు మేలు చేసేదనని తెలియచేయిచూ ఉన్నారు.
All your bondages will be broken today.
ఈరోజే మీ బంధకములన్నీ బ్రద్దలైపోవును.
Favorable orders will come.
అనుకూలమైన ఆజ్ఞ జారీ చేయబడుతుంది.
The blocked finances will come.
ఆటంకపరచబడ ధనం వచ్చేస్తుంది.
Unsaved people in your family will be saved.
కుటుంబంలో రక్షణ పొందిన వారు రక్షణ పొందెదరు.
Positions that have been blocked will come to you and you will be promoted.
మీకు పదోన్నతి కలుగులాగున ఆటంకములు తొలగించబడి ఆ స్థాయిని మీరు చేరుకుంటారు.
You'll have victory in your court case.
Me court వివాదంలో మీరు జయాన్ని పొందుకుంటారు.
And through that you will have double portion of what you had before.
తద్వారా మీరు గతములో కలిగి ఉన్న దానికంటే మరి మిక్కిలిగా రెండంతలుగా కలిగి ఉండబోతున్నారు.
And again the Bible says in Isaiah sixty-one seven,
ఇంకను బైబిల్ ఏం చెప్తుందంటే యెషయా అరవై ఒకటి ఏడవ వచనంలో,
in the same place where you went through shame, you will have double portion of honor.
మీరు అవమానం పొందిన అదే స్థలములో రెట్టింపు ఘనతను మీరు పొందెదరని దేవుడు సెలవిస్తూ ఉన్నారు.
Yes, Job was spat upon,
యోబు మీద ఉమ్మివేయబడింది, నింద మోపబడి ఉన్నది.
accused, because he became very sick,
ఎందుకంటే అతను చాలా రోగి అయ్యాడు.
lost all his children,
తన బిడ్డలందరినీ కూడా కోల్పోయాడు.
his house, his family, his possessions, his name, and even they were blaming him for unrighteousness.
అతని యొక్క ఇంటిని, అతని యొక్క కుటుంబమును, అతని యొక్క స్వాస్థ్య సంపదలను, అతని యొక్క పేరును, అలాగే అవినీతి నేరారోపణలు కూడా అతని మీద మోపుచూ ఉన్నారు.
But God gave him back everything in double measure.
అయితే దేవుడు కోల్పోయిన సమస్తాన్ని రెండింతలుగా అనుగ్రహించారు.
For all the shame you have gone through for the sake of Christ,
క్రీస్తు నిమిత్తమై మీరు పొందిన అవమానమంతటికి నీ ప్రతిగా
God will give you back all that you have lost and all the honor in double measure.
దేవుడు మీరు కోల్పోయిన సమస్తాన్ని కూడా తిరిగి మరల రెండింతల ఘనతగా మీకు అనుగ్రహించనయ్యున్నారు.
Hold on to Jesus.
యేసునంటి పెట్టుకుని ఉండండి.
Keep on praying for others.
ఇతరుల కోసం ప్రార్థన చేయుచునే ఉండండి.
That's what we have done.
మేము అలాగున చేసి ఉన్నాం.
Through all the attacks, we go on praying for the people.
ఎన్ని దాడులు వచ్చినప్పటికీ ప్రజల కోసం ప్రార్థిస్తూనే ఉన్నాము.
Go on preaching about the goodness of Jesus.
Yesu మంచితనాన్ని బోధిస్తూనే ఉండి ఉన్నాము.
Go on caring for the poor people.
బీదలైన వారి కోసం జాగ్రత్త తీసుకోవడాన్ని కొనసాగించాము.
Go on raising people who would go and proclaim Jesus and his love.
బయలు వెళ్ళి యేసును, యేసు ప్రేమను ప్రకటించే వారిని మేము లేవనెత్త చేయిచున్నాము.
And go on waiting at the feet of the Lord to trust him and to be used by him.
దేవుని యందే నిరీక్షణ ఉంచి ఆయన పాదముల చెంత వేచి ఉండి ఆయన ద్వారా వినియోగించబడ్డానికి కొనసాగాము.
God has been gracious to give us every blessing in double measure.
దేవుడు కృపాసహితునిగా ప్రతి ఆశీర్వాదాన్ని రెండింతలుగా అనుగ్రహించి ఉన్నారు.
He will do it for you.
ఆయన మీ కొరకు అలాగే చేస్తారు.
Do not be afraid.
భయపడకండి.
Father, for all the tears, sacrifice, the humility of your children,
తండ్రి, కన్నీటి అంతటికి బదులుగా, త్యాగమునకు ప్రతిగా, మీ బిడ్డల యొక్క వినయమును బట్టి,
for their patience in bearing the cross all these years.
ఇన్ని సంవత్సరాలుగా సిలువను వారు భరించి ఉన్న సహనమును బట్టి
Now compensate.
ఇప్పుడు తిరిగి అనుగ్రహించండి.
Remove their captivity.
వారి చెరను మీరు తొలగించి వేయండి.
Give them back everything in double measure,
వారి కోల్పోయిన సమస్తాన్ని రెండింతలుగా అనుగ్రహించండి.
double portion of what they have lost.
వారు కోల్పోయిన దాన్ని రెండింతలుగా అనుగ్రహించండి.
Let them be honored.
వారు ఘనపరచబడాలి యేసు నామములో, Amen.
In Jesus' name. Amen. Madhav, God touched your liver right now.
Madhav, దేవుడు ఇప్పుడే మీ యొక్క కాలేయమును తాకి ఉన్నారు.
Be healed.
స్వస్థపరచబడండి.
There is a girl called Sonia.
Sonia అనే అమ్మాయి ఉన్నారు.
You're watching.
మీరు వీక్షిస్తూ ఉన్నారు.
You have been having losses after losses,
మీకు నష్టముల వెంబడి నష్టములే కలుగుతూ ఉన్నాయి.
failure after failure.
అపజయము వెంబడి అపజయము.
God is bringing back everything in double measure to you
సమస్తమును రెండింతలుగా దేవుడు మీ వద్దకు తిరిగి తీసుకొస్తున్నారు.
and comforting you.
మిమ్మును ఆదరించుచూ ఉన్నారు.
Rise up, daughter.
కుమారి, పైకి లెమ్ము.
Love will come to you.
ప్రేమ మీ చెంతకొచ్చేస్తుంది.
You will excel in all the subjects.
అన్ని సబ్జెక్టులలో మీరు ప్రావీణ్యత పొందుకుంటారు.
You'll be placed in high positions.
ఉన్నతమైన స్థాయిలో నియామకం జరుగుతుంది.
Let this grace come upon you, Sonia.
Sonia, ఈ కృప మీ మీదకు వచ్చునుగాక.
Sania, you're also crying in the same way.
Sania, మీరు కూడా ఇదే రీతిగా మొరపెడుతున్నారు.
God is blessing you also.
దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తున్నారు.
Iftikhar, your brain and your back problem is being healed in Jesus' name.
Iftikhar, మీ మెదడు, మీ యొక్క నడుము సమస్య యేసు నామములో స్వస్థపరచబడుతూ ఉన్నాయి.
There are some who have lost the zeal to read the Bible.
కొంతమంది దేవుని యొక్క వాక్యాన్ని చదివే ఉత్సాహాన్ని కోల్పోయారు.
Transform them, Lord.
వారిని రూపాంతరపరచండి ప్రభువా.
Give them your blessing to hear your voice through the scriptures.
మీ ఆశీర్వాదం వారికి అనుగ్రహించండి. లేఖనముల ద్వారా మీ స్వరాన్ని వినే కృపను వారికి అనుగ్రహించండి.
There are some teachers who are praying.
కొంతమంది ఉపాధ్యాయులు ప్రార్థన చేయుచున్నారు.
My children should excel in their exams, Lord.
మా పిల్లలు వారి యొక్క పరీక్షలలో అతి శ్రేష్టమైన ప్రావీణ్యత పొందాలి ప్రభువా.
And my school should be blessed.
మా పాఠశాల దీవించబడాలి.
Answer their prayers, Lord.
వారి ప్రార్థనకు జవాబివ్వండి ప్రభువా.
Lionel, you're praying like that.
Lionel, మీరు కూడా ఇదే రీతిగా ప్రార్థన చేస్తున్నారు.
Bless Lionel, Lord.
లయనల్ని ఆశీర్వదించండి ప్రభువా.
Bless all the teachers.
ఉపాధ్యాయులందరినీ దీవించండి.
Reward their family also.
వారి కుటుంబానికి కూడా మీ బహుమానం ఇవ్వండి.
Let them have hundred percent first class and above results.
వారు కూడా వంద శాతం మొదటి తరగతి ఉన్నతమైన ఫలితాలు పొందేలా చేయండి యేసు నామములో, Amen.
In Jesus' name. Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.